Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే చిన్న లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో వస్తారైతే ఇంటి నుంచి బయటకు వెళ్ళే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అలా బయటకు వెళ్ళిన తర్వాత వస్తారాకి రిషి మీద చాలా అయితే కోపం వస్తుంది. మీరు కావాలనే ఇలా ఎన్నాళ్ళు ఉంటారు అని మా సరోజ నన్ను అన్నన్ని మాటలు అంటున్నా కూడా ఏమనకుండా తన పనితో నెగ్గించుకోవడానికి నన్ను ఇంటి నుంచి బయటికి పంపించేసింది. సరే చూద్దాం అని చెప్పేసి చాలా అంటే చాలా కోపంగా అయితే ఉంటుంది. ఈలోపు ఇక రిషిని అయితే శైలేంద్ర అయితే చూస్తాడు అనుకోకుండా వచ్చి ఇక ఒకసారిగా రిషి అని అంటే, నేను సార్ ఎవరు మీరు, నేను రిషిని కాదు రంగా అనేసి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక వస్తారు వెళ్ళిపోయిన తర్వాత రిషి చాలా డల్గా ఉండేసరికి ఇదంతా నా వల్లే జరిగింది, నేనే కదా అమ్మాయిని పంపించేశాను, అప్పటి నుంచే నువ్వు ఇలా ఉన్నావు అని చెప్పేసి ఇక రాధమ్మకి హార్ట్ అటాక్ అయితే స్ట్రోక్ వస్తుంది. ఆపరేషన్ చేయమంటారు. డబ్బుల కోసం అయితే వెతకని చోట అయితే ఉండదన్నమాట. ఇలా ఉన్న టైంలోనే ఇక వస్తారా కూడా కోపంగా ఉంటుంది కదా, ఇక స్కూల్లో తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ రిషి ఏమో ఇక ఎలా రా బుజ్జి డబ్బులు, నానమ్మకి ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే ఇక శైలేంద్ర అయితే వచ్చి హెల్ప్ చేస్తాడని చెప్పాను కదా. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇక ఆ తర్వాత నేను అడిగినప్పుడు నాకు హెల్ప్ చేయాలని చెప్పేసి ఇక ఇంటికి వెళ్ళి ఇక ఒక్కసారిగా దేవయానితో నేను రిషిని చూశానమ్మా, నువ్వు నా మాట ప్రకారం మహేంద్ర బాబాయిని ఇంటికి తీసుకొచ్చేసావు కదా అని చెప్పేసి ఏంటంటే చిన్న నాటకం ఆడి ఇక మహేంద్రాన్ని ఇక అనుపమని ఇంటికైతే తీసుకొచ్చేస్తారనమాట. ఇక వాళ్ళు కూడా వచ్చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఫణీంద్ర చెప్పాడు కదా, లోకం దృష్టిలో మీరు ఇట్లా ఉండడం తప్పు అని చెప్పేసరికి వాళ్ళిద్దరూ కూడా ఒక నిర్ణయానికి అయితే వచ్చి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అనుకొని ఇక పెళ్ళి అయితే చేసుకుంటారు. ఇక వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేస్తారనమాట. ఈ తర్వాత ఇదైతే జరుగుతుంది. నేను రిషిని దేవులాడాను, వెతికాను, రిషి కనిపించాడు అని చెప్పేసి ఇక ఈ రంగా దగ్గరకు వచ్చి నువ్వు నేను ఆడమన్నట్టు నాటకం ఆడతావా, నీకు డబ్బులు ఇచ్చాను కదా అని చెప్పేసి నేనేం తప్పు పనులు ఏం చేయమంటలేదు, పాపం రిషి సార్ అని చెప్పి ఉండేవాడు, రిషి నా తమ్ముడు కనిపెట్టకుండా పోయాడు, అచ్చం నీలానే ఉంటాడు, ఆ కాలేజ్కి తను ఇప్పుడు లేకపోయేసరికి చాలా ఇబ్బంది పడుతుంది, నువ్వు వచ్చి అలా కొన్ని రోజులు నాటకం ఆడవా అని చెప్పేసి నా కోసం ఈ హెల్ప్ చేయవా, నీకు హెల్ప్ చేశాను కదా అన్నట్లుగా అయితే శైలేంద్ర మంచితనంగా అడిగేసరికి ఇక రంగా అవును ఆ రోజు వస్తారా మేడం కూడా రిషి సార్ రిషి సార్ అసలు ఈ రిషి సార్ ఎవరు ఎలా ఉంటాడు అని చెప్పేసి సరే నేను వస్తానని చెప్పేసి ఇక శైలేంద్రతో పాటు అయితే వెళ్తాడనమాట రిషి. ఇక్కడ సరోజనేమో అమ్మమ్మని చూసుకుంటూ ఉండవే సరిగ్గా మనీ అంతా కట్టేశానని చెప్పేసి డిశ్చార్జ్ అయ్యి చేసేసి ఇంటికాడ వదిలిపెట్టేసి ఇక తినైతే ఇక శైలేంద్రతో పాటు అయితే రిషి వెళ్ళిపోతాడు. ఇక్కడ వస్తారేమో రిషి సార్ అసలు రావట్లేదు ఏంటి ఏమైపోయారా అని చెప్పేసి కోపంగా ఉన్నానని చెప్పి అసలు కనిపించకుండా వెళ్ళిపోయారా అని చెప్పేసి, అయినా వస్తారు నా కోసం ఖచ్చితంగా అనేసి తిని ఇక్కడే ఉంటుంది. ఇక్కడ సరోజానేమో ఎక్కడికి వెళ్ళాడు బావ, అసలు కనిపించట్లేదు, ఈ మాయలాడి ఏం చేసిందా అని చెప్పి సరోజ దగ్గరకు వచ్చి, ఏమే మా బావని ఇంకా ఇంటికి కూడా రానికుండా ఏం చేసావే, ఇంటికి రానివ్వట్లేదు అని చెప్పి తిడతా ఉంటే, నాకేం తెలుసు అసలు మీ బావ ఎక్కడున్నాడు, నేను ఆ రోజు నుంచి అసలు నేను మాట్లాడను కూడా మాట్లాడట్లేదు, నా పని ఏదో నేను చేసుకుంటున్నాను అని చెప్పేసి ఇక తినైతే వస్తారైతే అంటుంది. అవునా మరి మా బావ ఎక్కడికి వెళ్ళాడా అని చెప్పేసి ఫోన్ చేస్తే, నేను పని మీద బయటకు వచ్చాను, ఒక 2 రోజుల్లో వచ్చేస్తాను, నువ్వు నానమ్మను బాగా చూసుకో అని చెప్పేసి అంటే, ఇక అమ్మో నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా వస్తారని అని చెప్పేసి ఇక అక్కడి నుంచి సరోజ అయితే వెళ్ళిపోతుంది. వస్తారనేమో సార్ ఎక్కడికి వెళ్ళి ఉంటారా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇక చాలా కోపంగా కూడా ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఒక మాట కూడా చెప్పలేదు, అయినా సరే ఎందుకు చెప్పాలనుకున్నారో ఏమో అని చెప్పేసి ఇక తిను కూడా బాధపడిపోతూ ఉంటుంది. ఇక రిషి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక తను చెప్పినట్లు ఇక అందరూ కూడా అక్కడ మహేంద్ర, అనుపమ, ఇక మన మను ఉన్నాడు కదా, మను, ఏంజల్ వీళ్ళంతా కూడా రిషిని చూసి షాక్ అయిపోతారు. రిషి వచ్చావా వచ్చావా అని చెప్పేసి, ఎక్కడ కనిపించాడు ఏంటి అని చెప్పేసి అందరూ కూడా షాకింగ్ అయి చూస్తూ ఉంటారనమాట. నాకు ఇలా కనిపించాడు తెలిసి తీసుకొచ్చేసాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక అచ్చం రిషిలాగా యాక్ట్ చేయమని చెప్పేసి అంటాడు. నిజానికి రిషి క్యారెక్టర్లో ఉన్న రంగాలాగా రిషి యాటిట్యూడ్ అయితే అస్సలు ఉండదు కదా, దాన్ని మార్చుకోవాలని చెప్పేసి ఇక శైలేంద్ర అయితే చెప్తాడు. కొన్ని క్లిప్స్ ఇట్లాంటివన్నీ చూపి రిషి ఇలా ఉంటాడు, ఇంత స్టైల్గా ఉంటాడు, అలా ఉంటాడు, వాకింగ్ స్టైలు, స్మైల్ ఇవన్నీ చెప్తూ ఉంటాడనమాట. ఇక నువ్వేం చదువుకున్నావు అని అంటే ఇక ఇవి అన్నీ కూడా రిషి సైన్ ఇవన్నీ నేర్పించేసి ఇక ట్రైనింగ్ ఇచ్చినట్టుగా అయితే చేస్తాడనమాట. ఇక నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you.